లేత ముంజలు మాత్రమే తినండి. లేత ముంజని మాకెట్లా తెలవాలండి అంటే, ముంజ లోపల నీరు ఉంటే ఆ నీరు ఉన్నది లేత ముంజ. ముంజ లోపల నీరు లేదంటే అది ముదిరింది. ఈ ముంజ మాత్రమే తిని పైనుండే తొక్క అది లేత గోధుమ రంగులో ఉంటుంది. ఆ తొక్క తినకపోతే కడుపులు నొప్పి వస్తుంది, అరుగుదల తక్కువ ఉంటుంది. కనుక తప్పనిసరిగా ముంజ తెల్లగా ఉన్న ముంజ పైనుండే తోలుతో పాటే తినండి. మన పెద్దవాళ్ళు పూర్వీకులు తాటి ముంజలు తిన్న తర్వాత ఒక ఆవకాయ ముక్క, అంటే కారం లేకుండా లేదో ఒక ముక్క తీసుకుని కడిగేసి ఆవకాయ ముక్క తినమనేవారు. ఈ ఆవపిండికి ముంజలు తిన్న తర్వాత